సర్పంచ్ ఎన్నికలకు ముందే మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకు ముందే మహిళలకు నెలకు 2000 ఆర్థిక సాయం అందించే పథకం ప్రారంభమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది కాంగ్రెస్ 6 గ్యారంటీల పథకాల్లో ఒకటిగా ఉంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా 30,000 ఏటా అందుతాయి. 55 ఏళ్లలోపు పింఛన్ పొందని తెల్ల రేషన్ కార్డు మహిళలకు అర్హులుగా ఉండే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తి సమాచారం చెప్పేలోపు మీకు ఒక చిన్న విజ్ఞప్తి. ఈ వీడియో కొత్త వారు ఎవరైనా చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదే అంతేకాకుండా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడగలిగితే పూర్తి సమాచారం మీకు అందుతుంది. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూడగలరని మనవి చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మీరిచ్చే సపోర్ట్తోనే నేను మరిన్ని మంచి వీడియోలు మీకు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వివరాల్లోకి వెళ్దాం. అవి దాని గురించి మనం మాట్లాడుకుందాం. 55 ఏళ్లలోపు పింఛన్ పొందని తెల్ల రేషన్ కార్డు మహిళలకు అర్హులుగా ఉండే ఛాన్స్ ఉన్నట్లు ఎక్కువ సమాచారం. జూలైలో సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి కాబట్టి రైతు భరోసా నిధులు కూడా కొద్ది రోజుల్లో జమ అవుతాయి. ఈ నిర్ణయాలు ఎన్నికల ముందు విశ్వాసాన్ని పెంపొందించి హామీల అమలుకు ప్రాధాన్యతను సూచిస్తున్నాయి. మహాలక్ష్మి పథకం యొక్క విస్తరణ ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తమ 6 గ్యారంటీలను అమలు చేయడం ప్రారంభించింది అని చెబుతున్నారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించామని కూడా చెబుతున్నారు. అయితే 500కి గ్యాస్ సిలిండర్ కూడా, గృహజ్యోతి పథకం, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటి పథకాలు అమల్లో ఉన్నాయి, అందిస్తున్నామని అయితే చెప్తున్నారు. మరి ఎంతమందికి అందినాయో అది మనకు తెలియని విషయము. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా ప్రారంభమై పలువురు లబ్ధిదారులకు మొదటి విడత నిధులు కూడా అందాయి. ఇప్పుడు మహిళలకు ఆర్థిక సాయం కింద నెలకు 2500 అందించే పథకం అమలుపై ప్రభుత్వం దృష్టి సారించినట్లు తెలుస్తుంది. ఈ పథకం ద్వారా అర్హులైన మహిళలకు సంవత్సరానికి 30,000 వారి బ్యాంక్ ఖాతాల్లో జమ కానున్నాయి.
ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ముమ్మరంగా రూపొందిస్తున్నారు. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకు ముందే మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం అందించే పథకం ప్రారంభమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది కాంగ్రెస్ 6 గ్యారంటీ పథకాల్లో ఒకటిగా ఉంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా 30,000 ఏటా అందుతాయి. 55 ఏళ్లలోపు పింఛన్ పొందని తెల్ల రేషన్ కార్డు మహిళలు అర్హులుగా ఉండే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. జూలై నెలలో సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి కాబట్టి రైతు భరోసా నిధులు కూడా కొద్ది రోజుల్లోనే అమలు అవుతాయి, ఖాతాల్లో కూడా జమ అవుతాయని ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఈ నిర్ణయాలు ఎన్నికల ముందు విశ్వాసాన్ని పెంపొందించి హామీల అమలుకు ప్రాధాన్యతను సూచించాలని వాళ్ళు నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు cachichats, bye, thank you.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.